మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితో ఇలా అంటున్నాడు. సురలన్ తోలుటయో సురాధిపతులన్ సృక్కించుటో సిద్ధులన్ పరివేధించుటయో మునిప్రవరులన్ బాధించుటో యక్ష కిన్నర గంధర్వ విహంగనాగ పతులన్ నాసంబునొందించుటో హరి అంచున్ గిరి అంచున్ ఏల చెడ మోహాంధుడవై పుత్రకా. నాయనా కుమారా, మనకు కొన్ని కర్తవ్యాలు ఉన్నాయి, నీవు తెలుసుకొనుట మంచిది. సురలను తరిమివేయుటయో, సురశ్రేష్ఠులను నలిపివేయుటయో, సిద్ధులను అనేక విధముల బాధించుటయో, మునిశ్రేష్ఠులను వేధించుటయో, యక్ష కిన్నర గంధర్వ విహంగ నాగశ్రేష్ఠులను నాశనము చేయుటయో మొదలైన కార్యములు చేయవలేను గాని హరి గిరి అనుకుంటూ మోహాంధుడవై చెడిపోరాదు. బాగుగా నా మాటలు గ్రహించు తండ్రి అంటున్నాడు. దానికి ప్రహ్లాదుడు ఇలా బదులు చెప్పాడు. అజ్ఞుల్ కొందరు మేము తామనుచు మాయం చెంది సర్వాత్మకం ప్రజ్ఞాలభ్యం వర్వాన్వయక్రమములన్ భాషింపగా నేరరారు జిజ్ఞాసాపథమందు మూఢులు గదా చింతింప బ్రహ్మాది వేదజ్ఞుల్ తత్పరమాత్మ విష్ణునితరుల్ దర్శింపగానేర్తురే.
తండ్రి, అజ్ఞానులు కొందరు మేము వారు అంటూ మాయావసులై అందరి యందు ఆత్మరూపుడై వెలయువానిని ప్రజ్ఞద్వారానే తెలియబడు పరమాత్ముని శుష్కవాద ప్రతివాదములచే నిరూపింపదలచుటచే వారు మూఢులు. బ్రహ్మాది వేదవేత్తలే ఆ పరమాత్ముడైన విష్ణువును దర్శింపజాలరైరి. తండ్రి, ఇతరులకది సాధ్యపడునా? ఒకసారి బాగుగా ఆలోచించుము. ప్రహ్లాదుడు తండ్రికి ఎంత చక్కటి హితబోధ చేశాడో చూడండి. వచ్చే వారం మనం ఇంకొన్ని ప్రహ్లాదుని వేదవాక్కులు అందరూ పాటింపదగినవి విందాము. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.